ప్రతి సంవత్సరం జూన్ జూలైతో మొదలై నవంబర్లోని కార్తీక సమారాధన వరకు కొనసాగే ఈ వనమహోత్సవ కార్యక్రమంలో మన స్వదేశీ జాతులైన జీవ ఇంధనంగా ఉపయోగపడే కానుగ, వేప, చింత, ఉసిరి, శ్రీగంధం, ఎర్రచందనం, రావి, మర్రి, రేల, దిరిసెన, సీత, అశోక, మారేడు, నేరేడు, దేవకాంచనం, తెల్లమద్ది, మామిడి, కదంబం, జమ్మి, వెలగ, సీతాఫలం ఇలాంటి ఇంకా ఎన్నో మన జాతుల మొక్కల్ని నాటాలని అందరినీ అభ్యర్థిస్తున్నాం.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు ఎంతో వాళ్ళ మానసిక పుత్రికగా తీసుకున్నటువంటి వనమహోత్సవం కార్యక్రమంలో ఈ రోజున ఊరు ఊరు వాడ వాడల మొక్కలు నాటే కార్యక్రమాన్ని నాటడమే కాదు, వాటిని పరిరక్షించడంలో భాగంగా ఈ రోజున ఆ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఇది ప్రభుత్వ కార్యక్రమం, ఇది ప్రభుత్వ అధికారులు చేసే కార్యక్రమం, లేకపోతే రాజకీయ నాయకులు చేసే కార్యక్రమం కాకుండా ప్రజల్లో ఒక చైతన్యాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి పెరట్లో కానీ, అట్లాగే విద్యా సంస్థ అయితే విద్యా సంస్థల్లో కానీ, ప్రభుత్వ ఆఫీసుల్లో కానీ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటడంతో పాటు వాటిని సంరక్షిస్తూ మనకి జీవనాధారమైనటువంటి ప్రకృతిని సమతుల్యం చేయడానికి కావాల్సినటువంటి ఆక్సిజన్ అందించే మొక్కల్ని తప్పనిసరిగా మనం పెంచవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఈ సందర్భంగా మనం తీసుకున్నటువంటి ప్రతిజ్ఞకు న్యాయం చేస్తూ మొత్తం ప్రజలందరూ కూడా దీనిలో భాగస్వాములు అవ్వాలని ఇటువంటి మంచి కార్యక్రమం చేపడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా మా గుడివాడ పట్టణ ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు 30వ తారీఖు వన మహోత్సవం అని చెప్పే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి సూచనలతో ఈ రోజున మన ఈ పార్కులో మొక్కలు నాటే కార్యక్రమాన్ని పార్టీ నాయకులు అలాగే జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మనం చూస్తే కనుక ఈ వన మహోత్సవం అని చెప్పి మనం ఏదైతే మొక్కల్ని అనేక సందర్భాల్లో నరికేస్తున్న సందర్భాల్ని మనం చూస్తే మన ప్రకృతి వనరులను మనమే కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఈ రోజున ప్రభుత్వమే ఈ యొక్క ప్రకృతి వనరులను కాపాడే విధంగా వన మహోత్సవం అనే కార్యక్రమాన్ని చేపట్టి ప్రజలందరినీ కూడా భాగస్వామ్యం చేసి ప్రజలందరితో కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషించదగ్గ విషయం. మంచి కార్యక్రమం. ప్రజలందరూ కూడా దీనిలో భాగస్వామ్యమై తమ తమ గ్రామాల్లో, వార్డుల్లో కూడా అన్ని చోట్ల కూడా వీలైనంత త్వరగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని అందరం కూడా చేపట్టాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వన మొక్కల నాటే కార్యక్రమాన్ని, ఎందుకంటే గుడివాడ కాదు దేశవ్యాప్తంగా మానవ జాతి అలాగే ప్రతి జీవి కూడా జీవించాలంటే మొక్కలు అనేవి ఉండాలి. ఆ మొక్కల ద్వారా వచ్చేటువంటి ఆక్సిజన్ మొత్తం కూడా ప్రజలకే కాదు జీవరాశులు కూడా నిరంతరము బతికి ఉండాలంటే మొక్కలు నాటాలి. అలాగే గుడివాడ పట్టణంలో రాష్ట్ర వ్యాప్తంగా కంటే గుడివాడ పట్టణంలో 24వ వార్డులో ఈ కార్యక్రమం చేయటం, అలాగే అధికారులకి, అలాగే మా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ.